రెండు రాష్ట్రాల్లో వర్షాల మీద అయితే అమరావతి వాతావరణ శాఖ ఒక గుడ్ న్యూస్ చెప్పిందండి. మనం ఇప్పుడు దాని మీద పూర్తి అప్డేట్ తెలుసుకుందాం. ఇది రైతు సోదరులకి ఇప్పుడిప్పుడు ఏదైనా రైతులకైతే ఇప్పుడు పడే వర్షాలు ఉపయోగకరంగానే ఉంటాయని చెప్తున్నారు. ఇది నేరుగా అమరావతి వాతావరణ శాఖ ఈ రిపోర్ట్ అయితే పబ్లిష్ చేసిందండి. జార్ఖండ్ మీదుగా అల్పపీడన ద్రోణి ఆవరించి ఉందని చెప్తున్నారు. ఇక వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి అది ఒడిశా, బెంగాల్ మీదుగా బంగ్లాదేశ్ వెళ్తా ఉందని చెప్తున్నారు. దాని మీద దాని ప్రభావం మన ఆంధ్రప్రదేశ్ మీద పెద్దగా లేకపోయినప్పటికీ ఈ జార్ఖండ్ ఆవిష్కరించినటువంటి ఛత్తీస్గఢ్ మీదుగా అల్పపీడన ద్రోణి ఏదైతే ఉందో దాని ప్రభావం కారణంగా నైరుతి ఋతుపవనాలన్నీ చాలా చురుగ్గా మసులుతున్నాయి. తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల లోపల చాలా ప్రాంతాల్లో నాలుగు సెంటీమీటర్ల నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా చెప్తున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున వర్షాలు పడ్డాయి. పద్దెనిమిది జిల్లాల్లో తెలంగాణ ఏరియాలో గడిచిన ఇరవై నాలుగు గంటల లోపల నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అక్కడక్కడ కొన్ని చోట్ల ఆరు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైనట్టు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి రాయలసీమలో రెండు సెంటీమీటర్ల నుంచి మూడు సెంటీమీటర్ల వరకు, గోదావరి జిల్లాల విషయానికి వచ్చేటప్పటికి రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా చెప్తున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా చెప్తున్నారు. రాబోయే నలభై ఎనిమిది గంటల లోపల అంటే రెండు రోజుల లోపల అల్పపీడన ద్రోణి రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల మీద లేకపోయినప్పటికీ కానీ దాని ప్రభావంతో నైరుతి ఋతుపవనాలు మారడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఒక్కోసారి భారీ వర్షాలు కూడా అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ వాళ్ళు తెలుపుతున్నారు. మనకు వాతావరణం చూస్తే మనకు కూడా స్పష్టంగా కనబడతా ఉంది. ఇక అరేబియా సముద్రంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి విషయానికి వస్తే కర్ణాటక, మహారాష్ట్ర ఏరియాలో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తానే ఉన్నాయి. ఇక మరొక అల్పపీడన ప్రభావం కూడా ఉందట దేశం మీద. ఆ యొక్క ప్రభావం వల్ల బీహారు, సిక్కిం రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షాలు పడతా ఉన్నాయని సమాచారం ఉంది. రాబోయే రెండు రోజుల్లో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒక మోస్తరు నుంచి కొంతవరకు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. రాబోయే రెండు రోజుల లోపల బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడడానికి అనుకూలమైన వాతావరణం ఉందని చెప్పేసి అమరావతి వాతావరణ శాఖ తెలుపుతా ఉంది. దాని గురించి మరింత అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.